పూజ, ఏదో మాట్లాడాలని చెప్పి పక్కకు పిలిచి గోలు గిల్లుకుంటావేంటి?
అదే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి.
పర్లేదు చెప్పు.
నేను ఈ ఆఫీస్‌కొచ్చినప్పటి నుండి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. మీరు అందరి మగాళ్ళ కంటే చాలా డిఫరెంట్‌గా ఉన్నారు.
అంతే ఏం తేడా కొడుతుంది.
ఆహా! అలా కాదండి. ఆడవాళ్లను సమానంగా చూసే విషయంలో మీరు మిగిలిన మగవాళ్ళ కంటే చాలా డిఫరెంట్‌గా ఉన్నారు.
ఓహో,
జనరల్‌గా ప్రతి మగాడు ఆడది తనకంటే అన్ని విషయాల్లోనూ తక్కువే అని ఫీల్‌లో ఉంటాడు. కానీ మీరలా కాదు. అందరూ అన్నిట్లోనూ సమానమే అన్న ఫీల్‌లో మీరుంటారు.
అవునవును.
ఈ ఆఫీస్‌కొచ్చిన కొత్తలో మిమ్మల్ని చూసి ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత మీ సమానత్వం చూసి ముచ్చటేసింది. ఆ తర్వాత మీతో లైఫ్ షేర్ చేసుకుంటే బాగున్ను అనిపించింది.
కానీ నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
అదెప్పుడు జరిగింది?
6 నెలల క్రితం. నాకు తెలిసి ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చింది.
ఫ్యూచర్‌లో ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
అంటే
అంటే పెళ్ళైన సంవత్సరానికే ప్రతి పెళ్ళాం మొగుడుతో సెట్ అవ్వక నువ్వు నాకొద్దు అని చెప్పి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది కదా! అలాగే మీ పెళ్ళాం కూడా వెళ్ళిపోతే మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా?
మా ఆవిడ నన్ను వద్దని చెప్పి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది అనుకో, నేను కూడా మా ఆవిడ వద్దని చెప్పి నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా.
ఏ? ఎందుకలా?
అదే సమానత్వం. అంజు, అంజు, ఏం వంట చేస్తున్నావు ఈరోజు?
హ్మ్. <chuckles> మీకిష్టమైన బెండకాయ ఫ్రై చేస్తున్నానులెండి.
అవునా, సరే, రేపు నీకు ఇష్టమైన బీరకాయ కూర చేసుకో, సమానం అయిపోద్ది.
ఆ!
అంజు, ఈరోజు ఆఫీస్లో ఒక అమ్మాయి ఏం అడిగిందో తెలుసా నన్ను?
నీ పెళ్ళాం నేనెలా భరిస్తుందిరా బాబు అని అడుగుంటది. <chuckles> ఏమడిగిందండి?
నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది.
ఆ! దాని జ్ఞానేంద్రియాలేమైనా గంగలో కలిపేసుకుందా ఏంటి?
ఏంటి?
ఆ! ఆ! తనకి జ్ఞానం బాగా ఎక్కువ అని చెప్తున్నానండి. ఇంతకీ మీరేం చెప్పారు?
నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందని చెప్పా.
నా ఫోటో చూపించి ఆ దౌర్భాగ్యురాలు నేనే అని చెప్పాల్సింది కదా! <chuckles> మరి దానికి తనేం చెప్పింది?
ఏవో థీరీలు చెప్పి వీలైతే నన్ను రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా అంది.
ఏంటి? రెండో పెళ్లి చేసుకోమని చెప్పిందా? దరిద్రాన్ని సెకండ్ హ్యాండ్ అయినా పర్లేదు కొనుక్కుంటా అంటుందా? అసలు తనేం థియరీలు చెప్పింది?
అది
ఆ? అమ్మో, ఇది నా కాపురానికి ఎసరెట్టలా ఉంది.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదండి. ఇంతకీ మిమ్మల్నే ఎందుకు ఇష్టపడిందంట?
అదా, ఆడోల్ని మగోళ్ళతో పాటు సమానంగా చూస్తాను కదా, అది నచ్చిందని చెప్పింది. ఏంటో పిల్ల.
పెళ్లి చూపుల్లో నేను కూడా అలాగే అనుకుని పెళ్లికి ఒప్పుకున్నాను కదరా. తర్వాత తెలిసింది నీ సమానత్వం యొక్క శాడిజం. ఎవరితో అది నా జీవితం నాశనం చేసేసి నాతో పాటు దాని జీవితాన్ని కూడా నాశనం చేసుకోవడానికి రెడీ అయిపోయింది. పడుకున్నాడు. మెల్లగా మెసేజెస్ చూద్దాం. నీ జీవితంలో ఏమాత్రం చిన్న చోటున్నా నన్ను మర్చిపోకు, ఆ చోటు నాకివ్వు. ఆ చిన్న చోటుని స్వర్గంలో భావించి సంతోషంగా గడిపేస్తా. స్వర్గం కాదది, 100 నరకాల్ని ఒక మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసి బయటికి తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నేను ప్రతి క్షణం దేవుడికి మొక్కుతున్నా ఉన్నాను, మీతో పాటు జీవితాంతం గడిచే అవకాశం ఇవ్వమని. ఒసే దిక్కుమాలిందానా, ఎవరైనా దేవుణ్ణి వరాలు ఇవ్వమని మొక్కుతారు కానీ నువ్వేంటే శపించమని కోరుకుంటున్నావు? ఏంటోలే. వీలైనంత వేగంగా మీ ఆవిడ మిమ్మల్ని వదిలేయాలి, నేను మీ జీవితంలోకి వచ్చేయాలి. అమ్మో, ఇదేంటి ఇలా తయారైంది? సైకోగాడో సాడిస్ట్గాడో. ఒక్కసారి పెళ్లి చేసుకున్నాక ఇంకా ఈ జీవితానికి వీడే నా మొగుడు. అమ్మో, వీడు నన్ను వదిలేస్తే నా జీవితం ఏమైపోవాలి? అమ్మో అమ్మో, దీన్ని ఎలాగైనా ఆపాలి, లేదంటే నా కాపురము కూలిపోతుంది, ఇంకొక అమ్మాయి జీవితం ఈ సైకోగడి శాడిజంలో కలిసిపోతుంది. ఎలా?
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.